అసలు ప్రాబ్లమ్స్ లేవు అని మీరు మాట్లాడడం సమంజసం కాదు. Being a lady, being a woman, మనకు అలాంటి ఆడపిల్లలు ఉన్నారు, మన ఇళ్ళలో అలాంటి ఆడపిల్లలు ఉన్నారు. అండ్ మన కళ్ళ ముందు కనిపిస్తుంది బాత్రూమ్ పరిస్థితి ఏంటి, రూమ్స్ పరిస్థితి ఏంటి, అన్ని పరిస్థితులు కనిపిస్తూ ఉంటే ఏకకంఠంతో అందరూ ఎవరి రూమ్స్లలో వాళ్ళు ప్రాబ్లమ్స్ చెప్పారు. ఎవరి రూమ్స్లలో వాళ్ళు ఒకరు చెప్పింది ఇంకొకరికి తెలియదు, ఇంకొకరు చెప్పింది ఇంకొకరికి తెలియదు. ప్రతి రూమ్కి వెళ్ళాను నేను, ప్రతి రూమ్లో చెప్పిన ప్రాబ్లమ్స్ సేమ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీరు అంటారు కదా అంటే లేదు అలాంటి ప్రాబ్లమ్సే లేవని, మ్యామ్ అంటారు అలాంటి ప్రాబ్లమ్సే లేవని. అలాంటి ప్రాబ్లమే లేకపోతే అందరి పిల్లలు అవే ప్రాబ్లమ్స్ ఎందుకు చెప్తారమ్మా? మీ ఫోన్ నెంబర్ తీసుకొని మీకు వినిపిస్తాను అవన్నీ చూడండి. అంతేగాని తప్పు ఉంది సరిదిద్దుకోవాలి అనే దిశగా ఆలోచించాలి కానీ అసలు ప్రాబ్లమే లేదు, అనవసరంగా చెప్తున్నారు, ఇష్యూ చేస్తున్నారు, కరెక్ట్ కాదమ్మా. ఆ బాత్రూమ్ మీరు రోజు వాడండి, వెళ్ళి రోజు అక్కడే స్నానం చేయండి, మీరు రోజు వాష్రూమ్కి అక్కడే వెళ్ళండి. ఆ లీకేజ్ ఉండే చూడండి రూమ్, ఆ రూమ్లో పెట్టండి ఈ మ్యామ్ని ఒక ఆరు నెలలు, అప్పుడు తెలుస్తుంది. వైస్ ప్రిన్సిపల్ ఆమంటదంటే స్లమ్స్లలో నుండి వచ్చారు మీరు, ఇంతకన్నా మంచిగా కావాలన్నా మీకు అంటదంట. ఏమ్మా లక్ష యాభై వేలు రెండు లక్షల రూపాయలు కడుతున్నారు వాళ్ళు, నువ్వేనా? రా ముందుకు రా, ముందుకు రమ్మా. వీళ్ళు స్లమ్స్లలో లాగా కనిపిస్తున్నారా మీకు? చెప్పకపోతే అందరు చెప్పారు, ఒక్కరు కాదు అందరు చెప్పారు ఆ మాట. నాకైతే మీ మీద పర్సనల్ గ్రడ్జ్ లేదు కదా, మీరు ఎవరు కూడా నాకు తెలియదు కదా. తెలియనప్పుడు నేను ఎందుకు చెప్తాను అన్నమాట? వాళ్ళు చెప్తేనే చెప్తాను కదా. ఎవరో ఒక్కరు చెప్తే పర్వాలేదు, అందరు అదే మాట చెప్పారు. ఎప్పుడూ ఒకరిని అవమానపరిచేటువంటి అధికారం మీకు ఎవరు ఇవ్వలేదు. సరే వాళ్ళు స్లమ్సే అనుకుందాం, వాళ్ళ పేరెంట్స్ ఆ ఫీజు కట్టే పరిస్థితిలో లేకున్నా కానీ మీ దగ్గర చదివిస్తున్నారు చూడండి, అది గొప్పతనం. దాన్ని అప్రిషియేట్ చేయాల్సింది పోయి స్లమ్స్లలో నుండి వచ్చారు మీరు అని మాట్లాడటం ఎంత కరెక్ట్? అది కేసు పెట్టొచ్చు మీ మీద తెలుసా, వాళ్ళని ఆ రకంగా సంబోధించినందుకు. మీకు పంపిస్తాను, రికార్డింగ్ పంపిస్తాను, పంపిస్తానమ్మా. అవునా? చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, టీచర్స్ ఉన్నారు కాబట్టి భయం అవుతుంది, అందుకే చెప్పడానికి వచ్చాను. మీ ప్రాబ్లమ్స్ అన్నీ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అసలు మీకు ఏ ప్రాబ్లమే లేదనేటువంటి మాట వాళ్ళు చెప్తా ఉన్నారు. అది ఎంతవరకు సమంజసమో వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తాను. నేను వెళ్ళిన తర్వాత ఏదైనా వాళ్ళు ఇబ్బంది పెడితే నేను మా ఫోన్ నెంబర్ ఇచ్చి వెళ్తాను, నా పర్సనల్ నెంబర్ కూడా ఇచ్చి వెళ్తాను. మీకు ఏ ఇబ్బంది పెట్టినా సరే ఖచ్చితంగా నాకు కాల్ చేయండి, మ్యామ్ మాకు ఇలాంటి ఇబ్బంది పెడుతున్నారని చెప్పండి. నా పర్సనల్ నెంబర్ వచ్చి, పెన్ ఉందా ఎవరి దగ్గరైనా?
వస్తుంది, నీదే వస్తుంది, వస్తుంది.
किसी के पास चार्जर है क्या? पूछ लो सी पिन का।
వితౌట్ నేను చేస్తున్నాను.
నేను నాదే ఇందాక పెట్టుకున్నా. సిపి నోడు.
इसे पकड़ लो.
రమ్మణ ఉంది.
సైడ్కి అవుతుంది.
ఏం లేదు.
సైడ్కి అవుతుంది మేడం.
మేడం.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా సంస్థలందరికీ, ఆ విద్యా సంస్థలలో చదివిపిస్తున్నటువంటి తల్లిదండ్రులందరికీ నిన్న ఇవాళ చేసినటువంటి విజిట్స్ ద్వారా విద్యా సంస్థలను బ్లేమ్ చేయాలా, తల్లిదండ్రులను బ్లేమ్ చేయాలా, ఎవరిని బ్లేమ్ చేయాలో అర్థం కాని పరిస్థితి ఉంది. పిల్లలు చదవాలి, బంగారు భవిష్యత్తు ఉండాలి, ఉన్నత స్థితికి వెళ్ళాలి అని ఆశించి వాళ్ళ స్థాయి లేకపోయినా స్థాయికి మించి ఆస్తులు అమ్ముకొని ఇలాంటి విద్యా సంస్థలకు పంపించడం వాళ్ళు చేస్తున్న పొరపాట, లేకపోతే పిల్లలకు మంచి భవిష్యత్తు ఇస్తామనే అటువంటి మాట చెప్పి ఆ పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నటువంటి విద్యా సంస్థల తప్ప. ఒక్కసారి సొసైటీ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. బయట నుండి అంతా బాగానే కనిపిస్తుంది మనకు, బయట నుండి మనం ఆ జిగేల్ బోర్డ్సే మనకు కనిపిస్తున్నాయి. మీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు అని అంటే మనం ఊర్లో గొప్పతనం కోసం చెప్పుకోవడానికే ప్రయత్నం చేపిస్తు చేస్తున్నాం. అంటే ఈ ఇన్స్టిట్యూషన్ ఆ ఇన్స్టిట్యూషన్ మా పిల్లలు అక్కడ చదివిపిస్తున్నానని గొప్పగా చెప్తున్నాం తప్పించి ఆ పిల్లలు ఇక్కడ ఎలాంటి పరిస్థితులలో ఉంటున్నారు, ఎలాంటి కండిషన్స్ గో త్రూ అవుతున్నారు అనే దాని మీద అటు పిల్లలు తల్లిదండ్రులు దృష్టి పెట్టట్లేదు, ఇటు ఇన్స్టిట్యూషన్స్ దృష్టి పెట్టట్లేదు. ఇన్స్టిట్యూట్ కావాల్సింది ఏంటి? ఒక ర్యాంక్ రావడము, ఆ ర్యాంక్ పేరు మీద బిజినెస్ చేసుకోవడం. ఒక మాట మనము ఈ మధ్యకాలంలో అంటే ముందేమో మనం అన్నదానంకి మించిన దానం లేదు అనే మాట వినేవాళ్ళం. ఆ తర్వాత విద్యాదానం కన్నా మించిన దానం ఏది లేదు, ఎందుకంటే అన్నం తింటే ఒక పూటలో మనము మళ్ళీ రెండో పూటకి ఆకలి అవుతుంది. కానీ విద్యాదానం అనేది కనుక, విద్య అనేది కనుక ఉంటే ఎవరైనా ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఎక్కడైనా సరే బతికేయగలరు అనేటువంటి విషయం మనం అందరం విన్నాము. అలాంటి విద్యను బిజినెస్ చేసుకున్నటువంటి ఇన్స్టిట్యూషన్స్ని ఎలాంటి పనిష్మెంట్ వేయాలో సొసైటీ ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రభుత్వాలు వస్తున్నాయి, ప్రభుత్వాలు మారుతున్నాయి. ఆ యాజమాన్యము ఆ ప్రభుత్వాలతో మంచి రిలేషన్స్ మెయింటైన్ చేసుకుంటే మా ఇన్స్టిట్యూషన్కి ఎలాంటి ప్రాబ్లం రాదు అనే దిశగానే ఆలోచిస్తున్నారు తప్పించి ఒక్కసారైనా తల్లిదండ్రులు ఖచ్చితంగా మేము ఇన్స్టిట్యూట్కి వెళ్ళినప్పుడు వాళ్ళ బాత్రూమ్ చెక్ చేస్తాము, వాళ్ళు తినే భోజనం చెక్ చేస్తాము, సడన్ విజిట్ చేస్తాము, వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళి చూస్తాము, వాళ్ళ కండిషన్ ఎలా ఉంది అనేటువంటి ఆలోచన వాళ్ళు చేస్తున్నారా, లేకపోతే చేసిన తర్వాత కూడా ఈ విద్యా సంస్థలు వాళ్ళని అలౌ చేయట్లేదా? ఒకవేళ అలౌ చేయకపోతే ఇక మీదట మాత్రం మీరు ఎక్కడ మీ పిల్లలను చదివించినా తప్పకుండా సర్ప్రైజ్ విజిట్ చేసినప్పుడు మమ్మల్ని వాళ్ళ క్లాస్ రూమ్లోకి, వాళ్ళ బెడ్రూమ్లోకి, వాళ్ళ బాత్రూమ్స్ అన్నీ చూసేటువంటి పరిస్థితి కల్పిస్తేనే వేస్తాము అనేటువంటి ఆలోచన చేయండి. కేవలం చదవడము, ర్యాంక్స్ రావడమే కాదు, వాళ్లకు కావలసినటువంటి మానసిక ఆ మనోధైర్యం కానివ్వండి, మానసిక స్థితిని కానివ్వండి, దానిని కూడా చూసుకోవాల్సినటువంటి అవసరము విద్యా సంస్థలకు ఉంది, తల్లిదండ్రులకు ఉంది. సో సాడ్ టు సే, మీరు గనక నాతో పాటు వచ్చుంటే, ఒక రిపోర్టర్ వచ్చారు, మీ పేరు ఏంటి బాబు? కృష్ణ. కృష్ణ. నేను టూ థర్టీకి వచ్చాను, ఇప్పుడు ఎంత సెవెన్ ఫార్టీ అవుతుంది. ఎయిట్ హండ్రెడ్ పిల్లలు ఉంటే ఎయిట్ హండ్రెడ్ మంది పిల్లలు, ఎనిమిది వందల మంది పిల్లలు పర్సన్ టు పర్సన్ ఇంటరాక్ట్ అయ్యారు నాతో. పర్సన్ టు పర్సన్ ఇంటరాక్ట్ అయ్యి అసలు వాళ్ళ బాధ చెప్తుంటే నిజంగా బాధేసింది. ఆ ఫైవ్ ఫ్లోర్స్ ఉన్నాయి, ఫైవ్ ఫ్లోర్స్లలో కనుక మీరు బాత్రూమ్స్ కానీ వాళ్ళ బెడ్రూమ్స్ కానీ ఆ తల్లిదండ్రులు కనుక వచ్చి చూస్తే ఒక్కరోజు కూడా ఈ హాస్టల్లో ఇక్కడ చదివించరు వాళ్ళు. బాత్రూమ్ దగ్గరికి వెళ్తే అతను కర్చీఫ్ ముక్కుకు పెట్టుకుంటే కూడా రెండు నిమిషాలు వీడియో తీయలేకపోయాడు. అలాంటి బాత్రూమ్స్లలో పిల్లలు రోజు ఎలా స్నానం చేస్తున్నారు ఒకసారి ఆలోచన చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ ఏం చేస్తున్నారు, వార్డెన్ ఏం చేస్తున్నారు, ఆ కేర్ టేకర్స్ ఏం చేస్తున్నారు? చాలాసార్లు పాములు వచ్చాయంట, జర్రీలు వచ్చాయంట, కాక్రోచెస్ అయితే మేము వీడియోస్ తీసాం, మా దగ్గర ఉన్నాయి. ఆ బెడ్స్ కింద అన్ని కాక్రోచెస్ ఉన్నాయి. రెండు రెండు మూడు మూడు రోజులు రూమ్ క్లీన్ చేయరంట. మాతో వచ్చిన కానిస్టేబుల్ చూసి కూడా అమ్మాయి కూడా అసలు ఏం మాట్లాడాలో ఆ అమ్మాయికి అర్థం కాలేదు. ఎందుకంటే మేల్ని ఎందుకులే తీసుకెళ్ళడం అని ఫీమేల్ని తీసుకెళ్ళడం జరిగింది. అన్కుక్డ్ రైస్ ఇస్తారంట, రైస్లో కూడా వాటర్ ఉంటుందంట. ఇంకా పప్పు సాంబార్ అయితే అసలు దాన్ని సాంబార్ అనాలా చారు అనాలా అర్థం కాని పరిస్థితి ఉంటుందంట. కూర ఒక్కసారి పెడితే రెండోసారికి కూర పెట్టరు. కాక్రోచెస్ వస్తున్నాయంట అన్నంలో, పురుగులు వస్తున్నాయంట. కాక్రోచెస్ పురుగులు వచ్చినప్పుడు కాక్రోచ్లు పురుగులు వచ్చినాయంటే ఇవి కాక్రోచ్ పురుగు కాదు, ఇవి కూడా ఇంగ్రీడియంట్సే. అది ఇలాచీ, బ్లాక్ ఇలాచీ పెద్దది, లేకపోతే లవంగము, దాన్ని మీరు పొరబడ్డ పొరపాటు పడుతున్నారు అనేటువంటి మాట చెప్తున్నారంట. ఎంతవరకు సమంజసం అది? Lunch break half an hour ఇస్తారు. లంచ్ బ్రేక్ హాఫ్ అన్ అవర్లో లిఫ్ట్ లేదు అక్కడ. ఫైవ్ ఫ్లోర్స్ నుండి పిల్లలు రావాలి, ఎనిమిది వందల మంది క్యూలో నిలబడాలి, అందరు సర్వ్ చేసుకోవాలి, తినాలి, రిటర్న్ వెళ్ళాలి క్లాస్ రూమ్కి. అరగంటలో ఎలా సాధ్యం అవుతుంది? చదువు చాలా చాలా ఇంపార్టెంట్, నేను కాదని అస్సలు అనట్లేదు. నేను విద్యా సంస్థలకి చెప్తున్నాను, తల్లిదండ్రులకి చెప్తున్నాను, చదువు అనేది చాలా అంటే చాలా అవసరం. కానీ చదువుతో పాటు ట్వంటీ ఫోర్ బై సెవెన్ చదవమంటే కూడా ఎవరు చదవరు. పిల్లలు ఏడ్ చేశారు ఏమని అంటే, అందరు ఐక్యూ లెవెల్ సేమ్ ఉండదు. ఒకరు చదువుతున్నారని చెప్పి వాళ్ళతో కంపేర్ చేసి మమ్మల్ని బూతులు తిడుతున్నారు. వాళ్ళతో కంపేర్ చేస్తే మేము చదవలేము, మమ్మల్ని ఏం చేసినా మేము చదవలేము, మేము మా మా కెపాసిటీ ఇంతేనే అన్నప్పుడు వాళ్ళ మీద భారం వేస్తే వాళ్ళకి వాళ్ళ పరిస్థితి ఏమైపోవాలి? చాలామంది పిల్లలకి వాటర్, మెయిన్గా వాటర్ చెప్పాలి, తాగే నీళ్ళలో కూడా పురుగులు వస్తున్నాయంట, కాక్రోచెస్ వస్తున్నాయంట. ఆ వీడియోస్ కూడా మీరు అన్నీ తీశారు, ఆ వీడియోస్ అన్నీ మీరు షేర్ చేయండి. ఏ ఏ ఫ్లోర్లో కూడా వాటర్ ఫెసిలిటీ లేదు, ఎక్కడో కింద పెడతారు, అక్కడ దాకా వచ్చి నీళ్ళు తీసుకొని వెళ్ళాలి వాళ్ళు. రాత్రి పది గంటలకు గ్రిల్ క్లోజ్ చేసేస్తే మళ్ళీ పొద్దున వరకు గ్రిల్ ఓపెన్ చేయరు. సో వాళ్ళకి దాహమైనా ఏదైనా కానీ మళ్ళీ వాళ్ళ కింద వరకు వచ్చి నీళ్లు తీసుకొని వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. అసలు ఎన్ని ఎన్ని ప్రాబ్లమ్స్ అంటే ఏ ప్రాబ్లం గురించి చెప్పాలో అర్థం కావట్లే. మెడిసిన్స్ ఎక్స్పైర్ అయిపోయినటువంటి మెడిసిన్స్ ఇస్తున్నారట. మూడే ట్యాబ్లెట్స్ ఉంటాయంట, ఒకటి డోలో సిక్స్ ఫిఫ్టీ, ఇంకొకటి లాక్టోకాలమైన్, స్కిన్ ప్రాబ్లం వస్తే జిందా తిలిస్మాత్. ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా దాన్ని తాగిపిచ్చేసి పంపించేస్తున్నారంట. ఒక అమ్మాయి లంగ్స్ ప్రాబ్లం అయిందంట, ఇదే ఫుడ్ తిని తిని ప్రాబ్లం వస్తే ఆ అమ్మాయి బ్లడ్ వామిటింగ్స్ చేసుకుంటే కూడా ఆ జిందా తిలిస్మాత్ వాటర్లో వేసి అదే తాగిపిచ్చేసి నీకేం కాలేదు, చదువు తప్పించుకోవడానికి డ్రామాలు చేస్తున్నావు అని మాట్లాడారంట. సార్, వాళ్ళు చదువుకోవడానికే వచ్చారు. తప్పకుండా మీరు గురువులు దైవంతో సమానం, నేను చెప్తున్నాను. నేను గురువులను కూడా కించపరచట్లేదు, తగ్గించట్లేదు. గురువులు దైవంతో సమానం. కానీ ఆ పిల్లల మానసిక స్థితిని చూసి, వాళ్ళ ఐక్యూ లెవెల్స్ని చూసి వాళ్ళకి మనం చదివించాలి. అంతేకాని రాత్రి పదిగా ఒక్కొక్క క్లాస్ మూడు త్రీ అవర్స్ ఉంటుందంట. త్రీ అవర్స్ మధ్యలో ఎవరికైనా టాయిలెట్ వచ్చినా వాష్రూమ్ వచ్చినా వెళ్ళకూడదు. వీళ్లకు బ్రేక్ ఇచ్చినప్పుడే వెళ్ళాలి తప్పించి మధ్యలో వెళ్ళకూడదంట. దానివల్ల యూరిన్ ఇన్ఫెక్షన్స్ అవి కూడా చాలామంది పిల్లలకు ప్రాబ్లమ్స్ వచ్చాయంట. వీళ్ళు కొట్టిపడేస్తున్నారు వాళ్ళకి ఆ మాట చెప్తే. మీరు కొట్టిపడేయడానికి లేదు. ఎనిమిది వందల మంది మాట్లాడినటువంటి వీడియో రికార్డింగ్స్ నా దగ్గర ఉన్నాయి. నేను మీ ఇప్పుడు మీకు అవి ప్రొవైడ్ చేస్తాను. అందరికీ పీసీఓడి ప్రాబ్లమ్స్ అంట. ఒక్కొక్కరికి మూడు మూడు నెలలు ఐదైదు నెలల నుండి అసలు మీకు అసలు ఇంకా సొసైటీకి చెప్పకపోతే తప్పదు, పీరియడ్స్ రావట్లేదంట పిల్లలకు. అయినా కానీ దాన్ని పట్టించుకుంటలేరంట కనీసం. అరే నేటి బాలలే రేపటి పౌరులు అది ఇది అని మనం డైలాగ్స్ చెప్తాము. ఆ డైలాగ్స్ చెప్పడం వరకే పరిమితం అవుతే ఎట్లా? ఈ పిల్లలు ఫ్యూచర్లో వెళ్ళి బాగా చదివి మంచి మనుషులుగా ఎదగాలి అండ్ సొసైటీలో ఒక మంచి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలి అంటే ఈ స్థి ఈ స్థాయిలోనే వాళ్ళకి ఇన్ని ప్రాబ్లమ్స్, ఇంత నరకం చూపిస్తే వాళ్ళకి చదువు మీద ఇంట్రెస్ట్ పోతుందని చెప్తున్నారు వాళ్ళు. టెన్ ఓ క్లాక్ అయిపోయిన తర్వాత ఇంపోజిషన్స్ ఇస్తారంట, three three times ten ten times రాయాలని. దాన్ని మళ్ళీ మార్నింగ్ కల్లా కంప్లీట్ కంపల్సరీ సబ్మిట్ చేయాలి. ఒక్కొక్కరు రెండు గంటల వరకు మూడు గంటల వరకు కూర్చొని అది రాస్తున్నారంట. మళ్ళీ ఫైవ్ థర్టీకే స్టడీ అవర్స్. నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇటు తల్లిదండ్రులకు, అటు ఇన్స్టిట్యూట్స్కి, ఇటు గవర్నమెంట్కి, ఖచ్చితంగా పిల్లలకు చదువు ఇంపార్టెంట్ అయినా సరే ఫిజికల్ యాక్టివిటీ కోసం రెండు క్లాసెస్ పెట్టాల్సిన అవసరం ఉన్నది. అండ్ గవర్నమెంట్ ఆఫీషియల్స్ కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, ఆ ఇన్స్టిట్యూట్లో కనీసం వెంటిలేషన్ ఉందా లేదా, వాళ్ళ హాస్టల్ పరిస్థితి ఏంటి, అవన్నీ కనుక్కున్న తర్వాతనే మీ హాస్ మీ పిల్లలని హాస్టల్కి పంపించండి. ఉన్నత స్థితికి వెళ్ళాలి, గొప్ప ఇన్స్టిట్యూట్లో చదవాలి అనేటువంటి ఆలోచన కన్నా మీ పిల్లలు ఆరోగ్యంగా ఉంటే చాలు, ఫిజికల్గా కానివ్వండి, మానసికంగా కానివ్వండి, దాని మీద దృష్టి పెట్టండి అనేటువంటి మాట చెప్పుకుంటూ మేము ఈ కండిషన్స్ ఏవైతే చూసామో నిన్న ఇవాళ వీటన్నింటికి ప్రభుత్వంతో మాట్లాడి, ఇంకా ఇతరత్ర డిపార్ట్మెంట్స్తో మాట్లాడి ఎలాంటి చర్య తీసుకోవాలో అలాంటి చర్య డెఫినెట్గా తీసుకుంటాము. ఎవరైనా సరే పిల్లల గురించి ఆలోచించకపోతే ప్రభుత్వం కూడా ముందుకొచ్చి ఆ సంస్థలను సీజ్ చేసేటువంటి అవసరం ఎంతో ఉందని చెప్పి గవర్నమెంట్కి కూడా మేము సబ్మిషన్ చేస్తూ ఉన్నాము.
ప్రధానంగా మీరు బాచుపల్లి మహిళా నారాయణ మహిళా కళాశాలకు రావడానికి కారణం ఏంటి మేడం? ఇక్కడ నుంచి ఏమైనా ఫిర్యాదులు వచ్చాయా మీకు?
ర్యా మాకు ప్రతి ఇన్స్టిట్యూషన్ నుండి మొన్న శ్రీ చైతన్య వెళ్ళడానికి కూడా కారణము పేరెంట్స్ కాల్స్ చేశారు, ఈవెన్ పిల్లలు కాల్స్ చేశారు. మ్యామ్ ఒక్కసారి వచ్చి చూడండి మ్యామ్, చాలా దారుణంగా ఉందో పరిస్థితి, మేము చెప్తుంటే మా పిల్లలు మా తల్లిదండ్రులు కూడా వినట్లేదు కొన్నిసార్లు అని పిల్లలు చేశారు. వీళ్ళేమో అమ్మ మేము లేడీస్ అయ్యి ఉండి కూడా వాళ్ళ హాస్టల్లోకి వెళ్ళి చూస్తామంటే మాకు పర్మిషన్ ఇవ్వట్లేదు అని చెప్పి పేరెంట్స్లు కూడా కాల్ చేయడం జరిగింది. కాబట్టి వెళ్ళడం జరిగింది. కొన్నేమో ర్యాండమ్గా చూస్ చేసుకొని వెళ్తున్నాము, ఎందుకంటే ఒక సంస్థలో ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే డెఫినెట్గా ఇంకో సంస్థలో కూడా అలాంటి ప్రాబ్లమ్సే ఉంటాయని అసలు ఎవరికి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండా వెళ్తున్నాము. ఫుడ్ సేఫ్టీ వాళ్ళకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, జిహెచ్ఎంసీ వాళ్ళకు రిక్వెస్ట్ చేస్తున్నాను, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళకు రిక్వెస్ట్ చేస్తున్నాము, ప్రతి ఇన్స్టిట్యూట్ని విజిట్ చేయండి, పర్మిషన్స్ నామ్స్ని ఫాలో కాని వాళ్లకు ఖచ్చితంగా సమన్స్ ఇష్యూ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది, దానిపైన చర్య తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. నిన్న చూసినటువంటి శ్రీ చైతన్యలో కూడా కనీసం ఒక రూమ్లో విండోస్ లేవండి.
బాత్రూంలలో ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ లేవు. ఇదైతే ఇంకా బాత్రూమ్ ఎగ్జాస్ట్ ఫ్యాన్ పక్కకు పెట్టండి, ఆ బాత్రూంలో అడుగు పెట్టే పరిస్థితి కూడా లేదు. మీకు విజువల్స్ అన్నీ ఉన్నాయి, మీరు చూడవచ్చు దాని గురించి. సో ఈ ఒక దగ్గర వెళ్ళాము ఇంకో దగ్గర వెళ్ళాము అని అనుకోకండి. ప్రతి ఇన్స్టిట్యూట్ని ఉమెన్ కమిషన్ డెఫినెట్గా వెళ్తుంది. వాళ్ళ సేఫ్టీ, సెక్యూరిటీ, వెల్ఫేర్, డెవలప్మెంట్ అన్నింటి గురించి తప్పకుండా చర్య తీసుకుంటాము. పిల్లలను ఈ పరిస్థితి నుండి బయటకు తీసుకొచ్చేటువంటి బాధ్యత ఈ ప్రభుత్వము, ఉమెన్ కమిషన్ తప్పకుండా తీసుకుంటుంది.
మేడం
ఇది చూడండి, పిల్లలే రాసి
ఇక్కడ మిమ్మల్ని అడ్డుకు
మేడం మేడం ఇంకో ఇంకో ప్రశ్న ఏంటంటే ఇంకో ప్రశ్న ఏంటంటే మేడం, కొన్ని కాలేజీల పరిమితులతోటి అనేక కాలేజీలు నడుపుతున్నారు.
ఇచ్చారు ప్రాబ్లమ్స్. ఇది పిల్లలు రాసి ఇచ్చారు ప్రాబ్లమ్స్ అన్ని.
పరిమితులు వాళ్ళకు ఒక ఆరు కాలేజీలు, ఒక ఏడు కాలేజీలు, ఎనిమిది కాలేజీలు ఉంటే వాళ్ళు ఒక పదిహేను ఇరవై కాలేజీలు నడుపుతున్నారు.
కరెక్ట్.
అలాగే కాకుండా వాళ్ళకు ఇప్పుడు ఫుడ్ సేఫ్టీ కావచ్చు, ఫైర్ సేఫ్టీ కావచ్చు, మీరు రకరకాల డిపార్ట్మెంట్స్ నుంచి చెప్తున్నారు. వీళ్ళందరూ మేనేజ్ చేసి నడుపుతున్నారా, లేకపోతే మరి అధికారుల వల్ల మీరు కూడా లొంగే అవకాశం ఉందా? మరి వాటి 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 వాటిపైన వాటిపైన మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
మీరు అడిగిన ప్రశ్నలోనే మీకు సమాధానం ఉంది.
నేను అదే అడుగుతున్నాను మేడం.
అందరూ వాళ్ళు కొల్యూడ్ అయిపోయి చేస్తున్నారా ఏంటి అనేది. అందుకే నేను ప్రభుత్వానికి, తల్లిదండ్రులకు విన్నపం చేశాను.
మరి అధికారుల మీద నేను ఏమంటున్నాను మేడం అంటే, అది అధికారుల మీద కూడా మీరు చర్య తీసుకోబోతున్నారా? ఇప్పుడు పర్మిషన్లు, ఇప్పుడు ఫైర్ సేఫ్టీ కావచ్చు, ఫైర్ సేఫ్టీ ఇంపార్టెంటే, ఫుడ్ సేఫ్టీ కావచ్చు, కాలేజీలకు పరిమితులకు మించి కాలేజీలు నడుపుతున్నారు. నా దృష్టిలో ఒక్కటి కాదు, నేను వందల సంఖ్యలో చూపించగలుగుతా.
అవును,
మరి వాటిపైన ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కు గౌరవ సీఎం గారికి మేము నివేదన పంపిస్తాము. ఉమెన్ కమిషన్ తరఫున మేము చేసినటువంటి అబ్జర్వేషన్ని పంపించి వారు ఎలాంటి చర్య తీసుకోవాలో వారితో డిస్కస్ చేస్తాము తప్పకుండా. అండ్ ఎవరైతే డబ్బు కోసం ఆశపడి పర్మిషన్ లేనటువంటి ఇన్స్టిట్యూట్ని కూడా రన్ చేసే అటువంటి పర్మిషన్ ఇస్తున్నారో వాళ్ళకు కూడా నేను సబ్మిషన్ చేస్తున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను, తర్వాత హెచ్చరిస్తున్నాను కూడా. ఇకనైనా అలాంటి మానుకోండి, మానుకొని వాళ్ళలో మన పిల్లలు కూడా ఉన్నారు అనేటువంటి విషయం కూడా గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇంకో విషయం, నాకు తెలిసి ఏ ఇన్స్టిట్యూట్లో అయినా సరే ఇన్స్టిట్యూషన్ హాస్టల్ ఎక్కడుందో కిచెన్ అక్కడే ఉండి పిల్లలు అక్కడికక్కడ భోజనం చేస్తేనే కొంచెం హెల్తీగా ఉంటారు. ఒక దగ్గరే ఎక్కడో వంటలు చేసి పది ఇన్స్టిట్యూట్స్కి పంపించేస్తున్నారు, పది సెంటర్స్కి పంపించేస్తున్నారు. దానివల్ల కూడా పిల్లలకు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కాబట్టి మన పిల్లల ఆరోగ్యము భవిష్యత్తే ఇంపార్టెంట్ తప్పించి ఏ ఇన్స్టిట్యూట్లో చదివించాము అవసరం లేదు. మీ పక్కన ఉన్నటువంటి కాలేజ్కి పంపించండి, ప్రశాంతంగా పొద్దున వెళ్తారు, మధ్యాహ్నం వస్తారు, భోజనం చేసుకుంటారు, మళ్ళీ సాయంత్రం వెళ్తారు, వచ్చేస్తారు. అట్లీస్ట్ హెల్తీగా ఉంటారు, మీ కళ్ళ ముందు ఉంటారు. అంతే తప్పించి మీరు వెల్ నోన్ రినోన్ ఇన్స్టిట్యూట్లో పంపించాలి, గొప్పలు చెప్పుకోవడానికి పంపించాలి అనేటువంటి ఆలోచనని, దృక్పథాన్ని పేరెంట్స్ కూడా మానుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అండ్ ఇన్స్టిట్యూషన్కి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఇకనైనా చేసిన తప్పిదాలను సర్దుబాటు చేసుకోండి.
మహిళా మహిళా కమిషన్ మీరు వస్తే ఇక్కడ మిమ్మల్ని ఇక్కడ ఫ్యాకల్టీ అడ్డుకున్నారని సమాచారం, అది ఎంతవరకు నిజం?
వాస్తవమే, మేము వస్తున్నామని తెలుసు తెలుసు అంటే ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు ఎవరికైతే నేను ఇన్ఫామ్ చేశానో నా వెంట రమ్మని, వాళ్ళలో ఒకరు ఇన్ఫామ్ చేశారు వీళ్ళకి. గబా గబా వాళ్ళు క్లీనింగ్ స్టార్ట్ చేశారు. ఇంకా మిగతా పార్ట్స్ ఎక్కడైతే క్లీనింగ్ అవ్వలేదో అక్కడ మేము ఎక్కడొస్తాము అని చెప్పి మమ్మల్ని అడ్డుకున్నారు.
ఇప్పుడు ఆ ఎవరైతే అడ్డుకున్నారో వాళ్ళ మీద ఏమైనా మీరు చర్యలు?
చర్యలు తీసుకో.
తప్పకుండా. అదొకటే కాదు, వాళ్ళని అంటారంట పిల్లల్ని, ఫుడ్ బాగాలేదు అమ్మా, లేకపోతే ఏదైనా బాగాలేదు అని చెప్తే స్లమ్స్ల నుండి వచ్చారు, మీ మొహాలకి ఇది ఇవ్వడమే ఎక్కువ అని మాట్లాడతారంట. లక్ష యాభై రూపాయలు రెండు లక్షల రూపాయలు ఫీజులు కట్టి ఇక్కడ చదువుతుంటే ఆ పిల్లలను పట్టుకొని స్లమ్స్ల నుండి వచ్చారనేటువంటి మాట అనడం ఎంతవరకు సమంజసమో ఆలోచన చేసుకోవాలి ఇన్స్టిట్యూట్లో పనిచేస్తున్న వాళ్ళు. ఈ అమ్మాయి విన్నది కొన్ని మాటలు నేను నా నోటితో అనలేను, అలాంటి భాష కూడా పిల్లల పట్ల వీళ్ళు వాడుతున్నారంట.
కాలేజీలకు మీ మినిమం పరిమితులు, కాలేజీల ఫీజులు ఇంతవరకు వసూలు చేయాలి, ఇంతకంటే ఎక్కువ తీసుకోవద్దని మన పరిమితులు ఉన్నాయా?
అది నా లిమిట్స్లలో లేనటువంటి విషయాలు అవన్నీ.